హ్యాపీ కార్తీక పౌర్ణమి అండి అందరికీ. చూసావా, నేను ఇవాళ మంచి సేమియా పాయసం జీడిపప్పుతోటి అండ్ బజ్జీలు, onion బజ్జీ, మిరపకాయ బజ్జీలు నైవేద్యంగా పెట్టేశాను దేవుడికి. కొబ్బరికాయ, టెంకాయ కూడా కొట్టేశాము. సో మీరు ఎలా చేసుకుంటున్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ దీపం కూడా ముట్టించుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇంకా తినడమే. కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ నీళ్ళు అండ్ చక్కెర కూడా ఇందులో వేసి చక్కెర ఇందులో వేసేసుకున్నాము మేము. అండ్ మాదైతే ఇలా నడుస్తుంది, మీది ఎలా నడుస్తుంది? ఈవినింగ్ అయితే అన్ని దీపాలు పెట్టేసుకొని మంచిగా పూజ చేసుకుంటున్నాము. అయిపోయింది మా పూజ, పొద్దున్న పూజ. మీ పూజ ఎలా అయిందో చెప్పేసేయండి. అండ్ నా ఛానల్ని మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్రసాదాలు నచ్చితే మాత్రం ఇవి నేను లాంగ్ వీడియో పెట్టాను, వెళ్ళి చూసేయండి.